సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుందని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి పాలనలో రైతుల సంక్షేమం కోసం ఉచిత విద్యుత్, పంట రుణాలు, రైతులకు పెట్టుబడి సాయం, గిట్టుబాటు ధర కల్పించారన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో జిల్లా మైనార్టీ నాయకులు మొహమ్మద్ సమీర్ బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నర్సారెడ్డి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పథకాలు అమలు చేయడం జరిగిందన్నారు. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలతో పాటు ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్ పథకాలు ప్రవేశపెట్టి కులాల వారీగా కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్, జిల్లా మైనార్టీ నాయకులు మొహమ్మద్ సమీర్, మాజీ కౌన్సిలర్ నక్కా రేగొండ, పట్టణ ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ్, గాడిపల్లి అనూప్ నేత, పార్టీ నేతలు పాల్గొన్నారు.
ఈరోజు మా రేవంత్ అన్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక రైతుకు 2 లక్షల రుణమాఫీ అయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. మీరందరూ కూడా గమనించాలి. అప్పుడెప్పుడో మా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రుణమాఫీ ఆంధ్రప్రదేశ్కు చేస్తా అన్నాడు. ఆ రుణమాఫీ చేసేలో భాగంలో అప్పుడు రాజశేఖర రెడ్డి అన్న మాట మీదకి మన్మోహన్ సింగ్ గారు మొత్తం భారతదేశానికే రుణమాఫీ చేసి రైతులను ఆదుకున్నాడు. మరి మళ్ళీ ఇప్పుడు రేవంత్ అన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి కూడా 2 లక్షల రుణమాఫీ అయ్యే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మరి అదే కేసీఆర్ గారు రుణమాఫీ చేస్తా అని 2 సార్లు ప్రభుత్వానికి వచ్చినాక కూడా ఎప్పుడు కూడా 25 లక్ష, 25,000, 50,000 మిత్తి మాఫీ చేసే విధంగానే వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ రైతులకు బాకీ ఉన్న రుణమాఫీ చేసే విధంగా ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలే. అందుకోసమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రైతులు అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే రైతులు అనే విధంగా మన రేవంత్ అన్న గారు 2 లక్షల రుణమాఫీ ఇంకొక 15 రోజులు లెక్క లెక్క ఈ నెల రోజుల లోపల రుణమాఫీ కూడా అందరికీ అవుతుంది. దాంతో పాటు రైతులు ఈ రుణమాఫీతోని మీ అన్ని అప్పులు తీర్చే విధంగా చేసుకొని రేపు రాబోయే కాలంలో మీరందరూ కూడా సుభిక్షంగా మంచిగా బతికే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని ఆదరించి దీవించాల్సిందిగా మీరు.